Welcome to A V news. Mahabubabad జిల్లా తొర్రూరు మండలంలోని కర్కాల గ్రామ రైతులు నీటి లేమితో తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారని, పాలేరు నీరు లేక పంటలు ఎండిపోతుండటంతో రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ విషయాన్ని కర్కాల రైతులు మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావుకు ఫోన్ ద్వారా సమాచారం అందించారు. సమాచారం అందుకున్న ఎర్రబెల్లి దయాకర్ రావు తక్షణమే కర్కాల గ్రామానికి చేరుకుని పరిస్థితిని పరిశీలించారు. పొలాలను, పాలేరు వాగును సందర్శించిన ఆయన అధికారులతో చర్చించి వెంటనే వాగులోకి నీటిని విడుదల చేయించేలా చర్యలు తీసుకున్నారు. దీంతో రైతుల కళ్లల్లో ఆనందం నెలకొంది. కృతజ్ఞతగా రైతులు ఎర్రబెల్లి దయాకర్ రావు చిత్రపటానికి పాలాభిషేకం చేసి తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. రైతులు మాట్లాడుతూ దయాకర్ రావు హయాంలో పాలేరు వాగుపై మూడు డ్యాములు నిర్మించడంతో గత పదేళ్లుగా నీటి సమస్య లేకుండా సాగు చేసుకున్నామని అన్నారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత వాగులో నీటిని విడుదల చేయకపోవడంతో తాము తీవ్రంగా నష్టపోతున్నామని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో పలువురు రైతులు తదితరులు పాల్గొన్నారు.
దయాకర్రావు గారి నాయకత్వం, దయాకర్రావు గారి నాయకత్వం, దయాకర్రావు గారి నాయకత్వం.
రావు గారి సహకారంతో ఈ పాలేరు వాగు మీద మూడు చెక్ డ్యాములు కట్టుకోవడం జరిగింది. ఈ మూడు చెక్ డ్యాములలో కూడా గత పది సంవత్సరాల నుంచి పుష్కలంగా వాటర్ ఉండేది. రైతులు కూడా సంతోషంగా పంటలు పండించుకొని బతికిర్రు. అలాంటిది ఒక్క సంవత్సరం నుండి వర్షాకాలంలో నిండిన వాటర్ తప్ప ఇప్పటి వరకు ఈ కెనాల్ వాటరు ఎస్ఆర్ఎస్పి నీళ్ళు అనేది వదలలేదు. మొన్న జరిగినటువంటి రైతుల ఆందోళనతో దయాకర్ రావు గారు స్పందించి ఈ కర్కల పాలేరు వాగును సందర్శించి ఉన్నత అధికారులతో మాట్లాడి ఈరోజు వాటర్ వదిలేయడం జరిగింది. నిన్న ఎనిమిది గంటల నుంచి మా చెక్ డ్యాములు కానీ మా పాలేరు వాగు మీద ఉన్నటువంటి చెక్ డ్యాములు అన్నీ నిండినాయి. ఇక్కడ ఉన్న రైతులకు కూడా సంతోషంగా ఉంది, పంటలు పుష్కలంగా పండుతాయి, అందులో డౌటే లేదు. అందుకు దయాకర్ రావు గారికి పాలాభిషేకం చేసి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.